ఈ వీర్యస్ఖలనాన్ని చాలామంది క్వాక్స్, సగం సగం చదువుకున్న డాక్టర్లు దీన్ని ఎక్స్ప్లాయిట్ చేశారు. ధాత్ సిండ్రోమ్ అని నార్త్ ఇండియాలో ధాత్ అంటారు దీన్ని. అమ్మో ధాతు పోయిందా, ఒక్క చుక్క ధాతు పోయిందంటే 800 రక్త కణాలు డ్యామేజ్ అయినాయి అని బెదిరించేసి రకరకాల మందులు ఇచ్చేసి జనాల్ని దోచుకుంటున్నారు. శరీరంలో ఏది వచ్చినా చాలా సహజంగా బయటికి వస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు నీళ్ళు తాగినప్పుడు యూరిన్ బయటికి వస్తుంది. భోజనం చేసిన తర్వాత పార్టీకి వెళ్తారు నెక్స్ట్ డే. ఒక తల్లి డెలివరీ అయిన తర్వాత బ్రెస్ట్లో పాలు వస్తాయి. ఒకవేళ కొన్ని గంటల వరకు అమ్మాయి కనుక పాలు ఇవ్వకపోతే ఆ జాకెట్లోంచి పాలు బయటకు వచ్చేసి, ఆ రొమ్ములోంచి పాలు బయటకు వచ్చేసి జాకెట్ తడుస్తూ ఉంటుంది, లేదా బ్రా తడుస్తూ ఉంటుంది. ఇది చాలా సహజమైన విషయం. ఎలాగైతే తల్లికి పాలు బయటకు ఉబికి వస్తాయో, మగవాళ్ళకు కూడా 14-15 సంవత్సరాల తర్వాత కింద బాల్స్ నుంచి సెమెన్ తయారవుతూ ఉంటుంది. ఈ సెమెన్లో కేవలం బాల్సే కాకుండా ప్రాస్టాటిక్ సీక్రెషన్స్, యూరెథ్రల్ సీక్రెషన్స్ అన్నీ కలిసి దాన్ని సెమెన్ అంటారు. సో ఇవన్నీ కలిసి బయటికి వచ్చేస్తుంటాయి. కనుక అది వ్యాధి కాదు. అదేదో వ్యాధి అనుకొని అది రాకుండా చేయాలి అని మనం మందులు వాడితే అసలు మొగతనమే లేకుండా పోతుంది. నాకు చాలామంది పేషెంట్లు వస్తారు, సార్ నేను నాటు వైద్యం కన్నా చెట్ల మందులు వాడాను, వాడకన్నా ముందు నాకు బాగానే ఉండింది, అది వాడుకున్న తర్వాత నాకు లేవట్లేదు. అసలు చెట్ల మందులు ఎందుకు వాడుకున్నావు అని అడిగితే, సార్ నాకు రాత్రిపూట పోయేది, రాత్రిపూట పోకుండా ఉండాలని వెళ్ళాను. కనుక ఒకటి, అది వ్యాధి కాదు, నైట్ ఫాల్ అనేది వ్యాధి కాదు. రెండోది, దానికి ట్రీట్మెంట్ కూడా అవసరం లేదు, దానికి ఏమి ట్రీట్మెంట్ అవసరం లేదు. ఇందాక చెప్తూ వచ్చాను, ఒక గ్రామ పురోహితుడు 9 days ఈ గణపతి నవరాత్రాల్లో నేను ఉపవాసం ఉంటాను, అమ్మాయి దగ్గర కూడా వెళ్ళాను, పెళ్ళైంది, మ్యారీడ్, అరౌండ్ 35 years age కూడా ఉంది. నాకు రోజు పడిపోతుంది, నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని నాకు మెసేజ్ పెట్టారు. రెగ్యులర్గా శృంగారంలో పాల్గొంటే ఈ నైట్ ఫాల్ అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది. అప్పటికీ ఒకవేళ వస్తూ ఉంటే నెంబర్ ఆఫ్ టైమ్స్, ఒకసారి కాకుండా 2-3 సార్లు శృంగారం చేస్తే అది డ్రై అయిపోతుంది. సో అది రావడం తప్పు కాదు. రాకూడదు అని అనుకున్నప్పుడు ఫ్రీక్వెంట్గా శృంగారం చేయండి, శృంగారంలో పాల్గొనండి, ఎంజాయ్ చేయండి. జీవితం ఎన్నేళ్ళు బతుకుతామో తెలియదు. ఎవరికి కొద్దిమందికి 30 ఏళ్ళగా పోతారు, కొంతమంది 90 ఇయర్స్కి పోతారు. But nowadays 76, 78 years is common for జనాలకి లాంగవిటీ పెరిగింది, మనకు డాక్టర్లు పెరిగారు, వైద్యం పరిస్థితులు పెరిగాయి. కనుక ఇదివరకైతే 40-50 ఏళ్ళకే చచ్చిపోయేవాళ్ళు ఇండియాలో, ఇప్పుడు దాదాపు 80 ఏళ్ళు కామన్గా అందరూ బతుకుతున్నారు. కనుక శృంగారంలో పాల్గొనండి, ఎక్కువ రోజులు బతకండి. అంతేకాకుండా కేవలం మంచం మీద ఒక వెజిటేటివ్ లైఫ్ లీడ్ చేయకుండా శృంగారంలో ఎవరైతే పాల్గొంటారో వాళ్లకు జాయింట్ పెయిన్స్ రావు, హార్ట్ అటాక్ రాదు, తర్వాత బీపీ కంట్రోల్లో ఉంటుంది, మనస్సు కూడా ప్రశాంతంగా ఉంటుంది, ఈవెన్ క్రైమ్ రేట్ కూడా తగ్గుతుంది. కనుక రెగ్యులర్గా శృంగారంలో పాల్గొనడం తప్పులేదు. ఎస్పెషల్లీ చాలామంది పెద్దవాళ్ళు అనుకుంటారు, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు. ఇప్పుడు పశువులు మాత్రమే పిల్లల కోసం సంసారం చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ కుక్కలు ఉన్నాయి, అవి కేవలం ఒక స్పెషల్ టైం, చిత్తకార్తె అంటారు, ఆ టైంలో మాత్రమే అవి కలుస్తాయి. కానీ హ్యూమన్ బీయింగ్స్ 365 డేస్ సంసారం చేస్తారు. సో పిల్లల్ని కనే ఉద్దేశం ఉంటే తప్ప పిల్లల గురించి ఆలోచించొద్దు. పిల్లలు పెద్దవాళ్ళు అయినంత మాత్రాన సెక్స్ చేస్తే మనకు పిల్లలు పుట్టరు. పెద్ద వయసులో కూడా సెక్స్ అవసరాలు ఉంటాయి. చాలామంది అనుకుంటారు వీడు పెద్దవాడు అయిపోయాడు, వీడు రామకృష్ణ అనుకోకుండా వీడికి శృంగారం ఎందుకు అని. అవసరమే, పెద్ద వయసులో కూడా శృంగారం అనేది అవసరం. శృంగారం చేయడం వల్ల ముఖ్యంగా మానసిక స్థితి సమతుల్యంలో ఉంటుంది, రేప్స్ కూడా తగ్గుతాయి, క్రైమ్ కూడా తగ్గుతుంది. కనుక పెళ్ళిళ్ళు చేసుకుని హ్యాపీగా ఉండండి, క్రైమ్ రేట్ తగ్గించండి. మనం ఇండియాలో ప్రపంచంలోనే ఇండియన్స్ అంటే గౌరవాన్ని పెంచుకునే పరిస్థితి తీసుకురావాలి, క్రైమ్ రేట్ తగ్గించుకోవాలి. ఎవరైతే శృంగారాన్ని బాగా తొక్కి పెట్టడానికి ప్రయత్నం చేస్తారో యూజువల్గా వాళ్ళే క్రైమ్, రేప్స్ అవి చేస్తుంటారు. కనుక మీకు ఒకవేళ శృంగారం చేసే పరిస్థితులు వైఫ్ వగేరా లేకపోతే there are so many other methods. Masturbate చేసుకోండి, ఇంకేమైనా చేసుకోండి, అమ్మాయిల్ని రేప్ చేయకండి. రేప్ అనేది ఒక హీనస్ క్రైమ్, అది పశువులు కూడా రేప్ చేయవు. పశువులలో కూడా ఫిమేల్ యానిమల్ కోఆపరేట్ చేస్తే తప్ప మేల్ చేయదు. కనుక ఈ మధ్య కాలంలో రేప్స్ చాలా పెరుగుతున్నాయి దేశంలో. మనం రీసెంట్గానే కలకత్తాలో lady doctor rape and murder news చూసాం. అటువంటి రాకుండా ఉండాలంటే మీరు శృంగారంలో పాల్గొనండి. పాల్గొనడానికి పరిస్థితులు లేకపోతే మాస్టర్బేట్ అయినా చేసుకోండి, అంతేగాని అమ్మాయిల్ని హింసొద్దు.